ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ అన్న క్యాంటీన్ అయితే పునరుద్ధరించారు. తాజాగా తెలంగాణలో కూడా అన్న క్యాంటీన్ అందుబాటులో తీసుకురావడానికి అయితే జెనెక్స్ అధినేత Amar గారు అయితే ప్రయత్నం మొదలుపెట్టారు. జూలై ఒకటి నుంచి అయితే అన్న క్యాంటీన్ మాదాపూర్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డు వద్ద అయితే అందుబాటులోకి తీసుకురానున్నారు. సో అన్నా క్యాంటీన్కి సంబంధించి మనతో మాట్లాడడానికి సీబీఎన్ ఫోరం ప్రెసిడెంట్ సుమిత గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఇక్కడ అన్న క్యాంటీన్ ప్రారంభించడానికి మీరు సపోర్ట్ ఏంటి? మీ సపోర్ట్ C B N forum.
Actually Amar గారు దీన్ని సర్వీస్ ఓరియంటెడ్గా స్టార్ట్ చేద్దామనే ఒకే ఒక ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. సో దానికి మనం ఏపీ అంత అంటే సీబీఎన్ ఫోరం తరపున ఏపీలో తెలుగుదేశం పార్టీ రావడానికి సీబీఎన్ ఫోరం మూకుమ్మడిగా అందరూ కూడా, అంటే ఒక Amar గారు అనే కాదు, ఒక నేననే కాదు, లేకపోతే ఇంకొక టీం మెంబర్స్ అనే కాదు, చాలా మంది కొన్ని వేల మంది సీబీఎన్ ఫోరంతో అసోసియేట్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడానికి ఒక ఉడత సాయంలాగా మేమందరం పార్టిసిపేట్ చేశాము. సో దాని తర్వాత దాని తదనుగుణంగా ఏం చేయాలి అనే ఆలోచనలో Amar గారు ఇది స్టార్ట్ చేయడం జరిగింది. నలుగురికి భోజనం పెట్టడం అనేది చాలా మంచి విషయం అది. సో దానికి అన్న క్యాంటీన్ అంటే ఎంతో కొన్ని లక్షల మందికి అన్నం పెడుతున్న అన్న క్యాంటీన్ ఇక్కడ కూడా ఉంటే బాగుంటుంది అని ఆ సర్వీస్కి అన్న క్యాంటీన్ అనే నామకరణం చేయడం జరిగిందండి.
So C B N forum నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది Amar గారికి?
సీబీఎన్ ఫోరం నుంచి హండ్రెడ్ పర్సెంట్ అన్నా క్యాంటీన్కి సపోర్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ నేమ్స్తో Amar గారు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మాతోనే మేమే కాదు మాలాంటి వాళ్ళు ఎంతోమంది దీన్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
సో ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడానికి సీబీఎన్ ఫోరం అయితే కృషి చేసింది. సో తెలంగాణలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతుంది? టీడీపీకి ఎలాంటి సపోర్ట్ ఇవ్వబోతుంది ఫోరం?
టీడీపీ తెలంగాణలో ఏం స్టెప్ తీసుకుంటుంది అనేది ఫస్ట్ టీడీపీ నాయకులు మాట్లాడాలండి. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ తెలంగాణలో ఎలాంటి స్టాండ్ తీసుకుంటారని మాకు తెలియదు. బట్ తెలుగుదేశం పార్టీకి సీబీఎన్ ఫోరం అది మన రాష్ట్రంలో కానివ్వండి, పక్క రాష్ట్రాల్లో కానివ్వండి, లేకపోతే పక్క I mean దేశవ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ డెవలప్ అయితే ఖచ్చితంగా సీబీఎన్ ఫోరం దానికి సపోర్ట్ చేస్తుంది.
చూశారు కదా, అన్న క్యాంటీన్ ప్రారంభించడం గొప్ప విషయం అని చెప్పేసి అయితే సీబీఎన్ ఫోరం ప్రెసిడెంట్ అయితే సుస్మిత గారు చెప్తున్నారు. ఎందుకంటే అన్నదానం అనేది గొప్ప విషయం. సో ఎన్టీఆర్ పేరు అలాగే చంద్రబాబు నాయుడు పేరుతో ఇలా అన్నదానం చేయడం గొప్ప విషయం అని ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.